ఈరోజు morning suddenly I realize this thing. ఏంటి అంటే, ఎప్పట్లాగే మా పాపని స్కూల్కి పంపడానికి I woke up at five thirty in the morning. లేస్తున్నప్పుడే నాకు తెలిసింది నా బాడీలోని I was not well, but ఏదో తెలియదు, తెలియని ఒక ఫోర్స్ మనల్ని ముందుకి పుష్ చేస్తుంది అంటారు కదా, అలా అయ్యింది. ఆ వన్ టూ అవర్స్లో మా పాపను రెడీ చేసి స్కూల్ ఎవ్రీథింగ్, లంచ్ బాక్స్ కట్టేయడం కానీ, స్నానం చేయించడం కానీ, రెడీ చేయించడం కానీ, ఎవ్రీథింగ్ ఆ సిక్నెస్తోనే బట్ ఎనర్జీతోనే చేశాను. అంటిల్ మా పాపని బస్ ఎక్కించేసి మళ్ళీ ఇంటికి వచ్చిన అంతవరకు. వన్స్ ఇంటికి వచ్చిన తర్వాత suddenly all the energy dropped out and నేనైతే మంచం ఎక్కేసాను లిటరల్లీ. నా అసలు చాలా ఫీవరిష్ వచ్చేసింది.
ఆహ్,
And the most important thing I realize today ఏంటి అంటే, ఇంట్లోని ఆడవాళ్ళకి ఒంట్లో బాగోపోతే ఆ ఇండ్లు అస్సలు అసలు ఏ పని అవ్వదు.
ఆ ఇంట్లో.
అందుకే మనం మన పిల్లలకి, మన ఫ్యామిలీకి కేటాయించే ఆ కేర్ ఉంటుంది కదా, అది అందులోని ఒక వన్ పర్సెంట్ అయినా మన మీద మనం చూపించుకుంటే, మన హెల్త్ మీద మనం చూపించుకుంటే బాగుంటుంది అనిపించింది personally. And guys, take it serious, because మనము ఒంట్లో బాగోక మంచాన్ని పడితే మన మనతో పాటు మన ఫ్యామిలీ కూడా చాలా డల్ అయిపోతుంది. So that's the thing I want to share with you, because personally ఈరోజు నేను ఫీల్ అయ్యాను కాబట్టి. So that's it.